Rayadurgam మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి నిప్పులు చెరిగారు. తనపై విమర్శలు చేస్తున్న వారికి ఒకటే భయం పుట్టుకుంది. వారి ఆదాయానికి, వారు చేసేటువంటి అక్రమాలకు అడ్డు అవుతాననేటువంటి కేవలం ఒకే ఒక లక్ష్యంతోనే నాపై విమర్శలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను చేసింది నా పైన వాళ్ళ కోపం అంతా ఒకటే, నేను అడ్డుపడుతున్నాను అని మీకు చెప్తున్నా. ఎన్నికలైనాయి, రెండు మూడు నెలలు అయింది. నేను ఏ రోజన్నా కానీ ఎక్కువ రాయదుర్గంలో లేను, హైదరాబాద్లోనో వెళ్ళి ఎలక్షన్ టైం అంతా రాజమండ్రిలో ఎలక్షన్ చేసినాను నేను ఎక్కువ. కొద్ది రోజులు కళ్యాణదుర్గము, మన ధర్మవరము చేసిన. నేను లేను ఎలక్షన్ టైంలో కూడా లేను, తర్వాత కూడా లేను, ఊర్లోనే లేను ఎక్కువ. ఎప్పుడో ఒకసారి పోతే వారంకో నెలకో పోతే అట్లా పోయి అట్లా వస్తున్నాను. గెలికింది నేను కాదు. ఒక నెల క్రితం ఒక నెల క్రితం మేజర్ మీడియా అంతలో గత ఐదు సంవత్సరాల్లో రామచంద్రారెడ్డి ఓబులాపురం మైన్స్ నుంచి ఐరన్ దొంగతనం చేశాడు అని చెప్పి చాలా మీడియాలో వచ్చింది, చాలా పేపర్లలో వచ్చింది, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే వచ్చింది. నా పైన నేరుగా ఐదు సంవత్సరాలు ఓఎంసీ మైన్ తీసుకున్నానంటే నేను క్లారిఫై చేసుకోవాలనా లేదా? దానికి సంబంధించి నేనేం రాసిన సిబిఐ లెటర్ లేదు, నేనేం అడగలే. ఒక లెటర్ రాసిన పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఇది డేట్ లేదు ఇది మొన్న ఎప్పుడు వచ్చింది, ఏ రోజు ఇది? కాలేజ్ వాసులు పొగడల్లా, నువ్వు రాత్రి పగలు దోచుకోవాలా? రామచంద్రరెడ్డి అడ్డుపడితే రామచంద్రరెడ్డి పైన ఆరోపణలు చేసి ప్రెస్ మీట్లు పెట్టాలా? ఇదే కదా నీ ప్లాను. ఎవరు చేసినారో తెలుస్తాను కదా ఇక్కడ బ్లాక్ బ్లాక్మెయిల్. రామచంద్రారెడ్డి ఏం అడగకూడదు, మటకా జరుపుకొని, ఇస్పిటాకులు జరుపుకొని, ఐరన్ ఎత్తుకుపోని, స్క్రాప్ ఎత్తుకొని పోని రామచంద్రరెడ్డి మాట్లాడకూడదు. మాట్లాడితే రామచంద్రారెడ్డి దొంగ, రామచంద్రరెడ్డి అట్లా చేశాడు. అప్పుడే పీక్తా ఉన్నావు నువ్వు. అప్పుడు స్పీడ్ బ్రేక్ వాడి బతుకు, ఆ శ్రీమన్నారాయణ అనే బతుకు, ఆ స్పీడ్ బ్రేకర్ల దగ్గర డబ్బులు ఇచ్చుకునే వాళ్ళకన్నా అధ్వానమైన బతుకు వాడు. అంత నీచంగా ప్రభుత్వాన్ని, రైతుల్ని, బ్యాంకుల్ని ముంచిన బతుకు వాడిది. వాడేం మాట్లాడతాడు మా పైన? ఇంకా పెడతానంటే నేను పెట్టినా ఎప్పుడో కూడా అడిగిన వినండి నా ఒకసారి వినండి చెప్తున్నాను. ఐరన్ ఓరు దొంగతనం జరిగిన తర్వాత నేను సిబిఐకి లెటర్ రాసిన తర్వాత, రెండో లెటర్ రాసిన తర్వాత దాని ముందు ఒక ట్రెంచ్ కొట్టినారు. కానీ ఛాలెంజ్ చేస్తున్నారు, ఎవడు ఆపుతాడో మేము చూస్తాము, రామచంద్రారెడ్డి కాదు కదా వాళ్ళ తాత దిగొచ్చినా కూడా మేము ఐరన్ ఓర్ ఎత్తుకొని పోతాము అని ఛాలెంజ్ చేస్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తాను, ఆ ఐరన్ ఓర్ అది ఎట్లా పోతుందో నేను చూస్తాను.
నేను చూస్తాను.
అన్నం పెట్టిన ఓఎంసీని ఇది నాశనం చేశాడు ఇతను అన్నారు.
ఓఎంసీని ఎవరు నాశనం చేసింది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు, నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. జనార్దన్ రెడ్డి ఆ రోజు జనార్దన్ రెడ్డి పైన ఎవరు టార్గెట్ పెట్టినారు, జనార్దన్ రెడ్డి తొక్కాలని ఎవరు ప్రయత్నం చేసినారు, ఓఎంసీని ఎవరు నాశనం చేసినారు, బ్రహ్మణి స్టీల్స్ రాకుండా ఎవరు చేసినారు, దరిదాపు యాభై వేల నుంచి లక్ష మంది కుటుంబాలకి మంచి జరగాల్సింది ఎవడు ఆపినాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను చెప్పే పని లేదు, పెద్ద ఇష్యూ. వీటిలాంటి పూర్వం పోకుడు వాడు చెప్తే కాదు, అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మీడియా సోదరులందరికీ తెలుసు. ఓఎంసీకి ఏం జరిగిందో, బ్రహ్మణి ఇండస్ట్రీకి ఏం జరిగిందో, ఏ స్థాయిలో ఇంటర్ఫీర్ అయినారో దానికి అంతా తెలుసు. వాడేదో ఏదో మాట్లాడితే మీరు కూడా మాట్లాడితే తెలుసు. ఆ యోగ్యత మనిషిని, ఇంకొకటి మనిషి యోగ్యతను బట్టి మీరు మాట్లాడండి, వాళ్ళ ఆరోపణలకి ఏం వాల్యూ ఉందనేది. అతను ఎలాంటి వాడో మీకు చెప్పేసిన. అలాంటి నీచ నికృష్టమైనటువంటి వాడి విషయాల గురించి మీరు ఎక్కువ తల చెడగొట్టుకోవద్దు. నా పైన ఆరోపణలు కానీ నేను చెప్తున్నా, రాబోయే రోజులలో నేను కూడా క్లారిఫై చేయాల్సిన పనిలే. నా తరపున ఎవరైనా క్లారిఫై చేస్తారు, లేదా నేను ప్రెస్ ప్రెస్ నోట్లు పెడతా. ఇది జరిగింది, అక్కడ ఏం జరుగుతుంది అనే దానిపైన డీటెయిల్గా వస్తాను నేను. నిన్న నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న వినన్నా నిన్నటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టినారు వాళ్ళు. నిన్న మూడు గంటలకు నాలుగు గంటలకు పెట్టినారు. నాకు ఉన్న సమయంలో ఈ సమాచారాన్ని సేకరించుకొని వచ్చిన, త్వరలోనే పూర్తి సమాచారం సేకరించుకొని వాళ్ళు నా పైన ఏమన్నా పెట్టుకొని, నేను ఆరోపణలు కాదు, వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు, నన్ను తిట్టొచ్చు, నేను ఆరోపణలు చేయను, తిట్టను. వాస్తవాలు మాత్రమే డాక్యుమెంట్లతో సహా మేము ముందు పెడుతున్నాను. వారి గురించి మాట్లాడుతున్నారు, రెండే నిమిషాలు చెప్తాను దాని గురించి.